RTI Live News, ask for right.
నమస్తే, ఆర్టీఐ లైవ్ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ఫిబ్రవరి 7న ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో హైదరాబాద్లో జరిగే వేల గొంతులు లక్ష డప్పుల కార్యక్రమాన్ని ప్రతి మాదిగ బిడ్డ విజయవంతం చేయాలని మాదిగ ఉద్యోగుల సమైక్య నాయకులు డాక్టర్ నెమ్మాది ఉపేందర్ కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 30 సంవత్సరాల ఉద్యమ నేపథ్యం, అనేక పోరాటాల ఫలితంగా సుప్రీంకోర్టు కూడా ఎస్సీ వర్గీకరణ ఆయా రాష్ట్రాలు చేసుకోవచ్చని తీర్పు ఇచ్చిన నేపథ్యంలో నేటి వరకు కూడా మన రాష్ట్రం అమలు చేయనందున ఫిబ్రవరి 7న హైదరాబాద్లో జరగబోయే వేల గొంతులు లక్ష డప్పులు అనే కార్యక్రమం మాన్యశ్రీ మందకృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. వేల గొంతులు లక్ష డప్పుల కార్యక్రమాన్ని ఉద్దేశించి డాక్టర్ నెమ్మాది ఉపేందర్ వేల గొంతుల్లో నేనొక్క గొంతునవుతా, లక్ష డప్పుల్లో నేనొక్క డప్పునవుతా అనే పాట రాసి పాడడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ ఆ పాటను ఆదరిస్తారని, ఆచరిస్తారని ఆశిస్తూ ప్రతి ఒక్క మాదిగ బిడ్డ విధిగా ఈ కార్యక్రమంలో చంకన డప్పుతో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
వేల గొంతులల్లో నేనొక్క గొంతునవుతా, లక్ష డప్పులల్లో నేనొక్క డప్పునవుతా.
వేల గొంతులల్లో నేనొక్క గొంతునవుతా, లక్ష డప్పులల్లో నేనొక్క డప్పునవుతా.
వేల గొంతుల లక్ష డప్పుల పాటనవుతా దరువునవుతా.
వేల గొంతుల లక్ష డప్పుల పాటనవుతా దరువునవుతా.
వేల గొంతులల్లో నేనొక్క గొంతునవుతా, లక్ష డప్పులల్లో నేనొక్క డప్పునవుతా.
వేల గొంతులల్లో నేనొక్క గొంతునవుతా, లక్ష డప్పులల్లో నేనొక్క డప్పునవుతా.
మందకృష్ణన్న పిలుపును అందుకొని ప్రతి మాదిగ పల్లెలు,
ప్రతి మాదిగ పల్లెలు, ప్రతి మాదిగ పల్లెలు
నగరాను మోగించగ రారండోయ్ మాదిగలు,
రారండోయ్ మాదిగలు, రారండోయ్ మాదిగలు.
ABCD సాధించగ సమరానికి సిద్ధమై తాడో పేడో తేల్చగా తరలి రండి నగరానికి.
వేల గొంతులల్లో నేనొక్క గొంతునవుతా, లక్ష డప్పులల్లో నేనొక్క డప్పునవుతా. వేల గొంతులల్లో నేనొక్క గొంతునవుతా, లక్ష డప్పులల్లో నేనొక్క డప్పునవుతా.
మహనీయుల స్ఫూర్తితో తెగించి పోరాడుదాము,
తెగించి పోరాడుదాము, తెగించి పోరాడుదాము.
న్యాయమైన యుద్ధానికి మద్దతు కూడగడదాము,
మద్దతు కూడగడదాము, మద్దతు కూడగడదాము.
వర్గీకరణ వ్యతిరేక శక్తుల గుండెలల్లో గుడపాలై దిగుదాము, గూటం దెబ్బలవుదాము.
వేల గొంతులల్లో నేనొక్క గొంతునవుతా, లక్ష డప్పులల్లో నేనొక్క డప్పునవుతా. వేల గొంతులల్లో నేనొక్క గొంతునవుతా, లక్ష డప్పులల్లో నేనొక్క డప్పునవుతా.
30 ఏండ్ల పోరాటానికి ముగింపు పలకాలని,
ముగింపు పలకాలని, ముగింపు పలకాలని.
ఉద్యమానికి ఊతమిస్తూ ఊరు వాడ కదలాలి,
ఊరువాడ కదలాలి, ఊరువాడ కదలాలి.
ఎవరడ్డు పడ్డగాని వర్గీకరణ ఆగదని ABCD అమలయ్యి చట్టబద్ధమవ్వంగా.
వేల గొంతులల్లో నేనొక్క గొంతునవుతా, లక్ష డప్పులల్లో నేనొక్క డప్పునవుతా. వేల గొంతులల్లో నేనొక్క గొంతునవుతా, లక్ష డప్పులల్లో నేనొక్క డప్పునవుతా.
వేల గొంతుల లక్ష డప్పుల పాటనవుత దరువునవుతా,
వేల గొంతుల లక్ష డప్పుల పాటనవుతా దరువునవుతా.
వేల గొంతులల్లో నేనొక్క గొంతునవుతా, లక్ష డప్పులల్లో నేనొక్క డప్పునవుతా.
వేల గొంతులల్లో నేనొక్క గొంతునవుతా, లక్ష డప్పులల్లో నేనొక్క డప్పునవుతా.
నా మాదిగ జాతి ప్రజలందరికీ కూడా పేరు పేరున ఉద్యమ జైభీములు, నమస్కారాలు. నా పేరు డాక్టర్ నెమ్మాది ఉపేందర్. గౌరవశ్రీ మందకృష్ణ మాదిగన్న ఫిబ్రవరి 7వ తారీఖున నిర్వహించినటువంటి వేల గొంతులు లక్ష డప్పులు అనే కార్యక్రమంలో ప్రతి ఒక్క మాదిగ బిడ్డ బాధ్యతగా ఆ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాల్సి కోరుతున్నాను. అదేవిధంగా వేల గొంతులు లక్ష డప్పులు అనే కార్యక్రమాన్ని ఉద్దేశించి నేను స్వయంగా రచించి పాడిన పాట వేల గొంతులలో నేనొక్క గొంతు నవ్వుతా, లక్ష డప్పులలో నేనొక్క డప్పు నవ్వుతా అనే పాటను నేను పాడటం జరిగింది. ఆ పాటను అందరూ కూడా మీరు ఆదరించాలని, ఆచరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి జై భీమ్ తెలియజేసుకుంటున్నాను.